హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి వ్లాగ్ అండి. నేను ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగే జున్ను రెసిపీతో వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. జున్ను ప్రిపేర్ చేస్తున్నాను అండి. మాకు జున్ను పాలు ఇచ్చారు, అందుకని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మళ్ళీ మర్చిపోతామని చెప్పి ఇంకా ప్రిపేర్ చేసేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తాను. బెల్లం సన్నగా చాప్ చేసుకున్నాక జున్ను పాలల్లో యాడ్ చేసుకోవడమే. బెల్లం సన్నగా చాప్ చేస్తాను. చాప్ చేసిన బెల్లాన్ని జున్ను పాలలో యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత బెల్లం కరిగే వరకు పాలను కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత ఒకసారి పాలు టేస్ట్ చూసి స్వీట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. స్వీట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను థర్డ్ డే పాలు జున్ను పాలు తయా రెడీ చేస్తున్నాను, జున్ను తయారు చేస్తున్నాను అనమాట. అది ఫస్ట్ డే అనుకోండి, మనకి ఇంకా జున్ను పాలలో మామూలు పాలు కూడా యాడ్ చేయాలి. ఇది థర్డ్ డే పాలు అనమాట. థర్డ్ డే ఫోర్త్ డే మరి నాకు తెలియదు. వాళ్ళు ఇంకా మాకు ఇచ్చిన వాళ్ళు ఇంకా పాలు ఏమి యాడ్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా జున్ను తయారు చేసుకోవచ్చు అని చెప్పారనమాట. ఇంకా అందుకని నేను బెల్లం చాప్ చేసి డైరెక్ట్గా జున్ను ప్రిపేర్ చేసి పెట్టేద్దాం అని చెప్పి, పిల్లలకు కూడా హాలిడేస్ కదా, జున్ను ప్రిపేర్ చేస్తే బాగుంటుందని రెడీ చేస్తున్నాను. ఇక్కడ నాకు స్వీట్ సరిపోలేదు, అందుకని ఇంకా బెల్లం చాప్ చేస్తున్నాను సన్నగానే. సన్నగా చాప్ చేస్తేనే బేగా కరుగుతుంది అనమాట, లేకపోతే ముక్కలు ముక్కల్లాగా ఉండిపోద్ది. మళ్ళీ బెల్లం కోరి కొంచెం బెల్లం యాడ్ చేస్తే నాకు స్వీట్ సరిపోయింది. ఇంకా నేను సంక్రాంతి రోజు ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి నేను. సంక్రాంతి అంతా మాకు మూవీస్ చూడడానికే సరిపోయింది. జున్ను ప్రిపేర్ చేశాక, టిఫిన్ ప్రిపేర్ చేశాక మళ్ళీ మార్నింగ్ షోకి శంకర వరప్రసాద్ మూవీకి అయితే వెళ్ళామన్నమాట. మళ్ళీ మూవీ నుంచి వచ్చేసాక లంచ్ ప్రిపేర్ చేసి లంచ్ చేసి మళ్ళీ ఈవినింగ్ ఫస్ట్ షోకి మళ్ళీ రాజాసాబ్ మూవీకి వెళ్ళాం. రాజాసాబ్ మూవీ అయిపోయాక మళ్ళీ మాకు రావులమ్మ తల్లి జాతర జరిగితే ఆ జాతరకు వెళ్ళామన్నమాట. ఇంకా అలా నైట్ వరకు కూడా సంక్రాంతి అంతా బయట బయటే సరిపోయింది. బయట ఇంకా మూవీస్, జాతర ఇంకా అలానే సరిపోయింది అనమాట. పిల్లలైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇంకా ఇంక మేము కూడా ఇంకా పండగ ఫోర్ డేసే కదా, ఇంకా హాలిడేస్ కూడా అయిపోతాయని చెప్పి ఇంకా ఫోర్ డేస్ కూడా బాగా పిల్లలతో ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా జున్ను విషయానికి వచ్చేస్తే బెల్లం సరిపోలేదని కొంచెం యాడ్ చేశాను కదా. ఇంకా యాడ్ చేశాక ఇంకా తీపి అయితే సరిపోయింది. ఇంకా ఈ పాలు జున్ను బెల్లం కలిపిన జున్ను పాలని వడబోసుకోవాలన్నమాట. వడపోసుకుంటే ఇంకా బెల్లం కూడా కరిగేస్తాం కదండి, అందుకని ఇంకా అందులో ఏమన్నా డస్ట్ ఉన్నా సరే ఒకసారి స్ట్రైన్ అయిపోద్ది అనమాట. ఈ బెల్లం జున్ను చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్తీ కూడాని.
చాలా చాలా నాకు తెలిసి జున్ను ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇంకా ఆవు జున్ను అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఆవు పాలతో కూడా జున్ను చేస్తూ ఉంటాను. ఇప్పుడు చేసేదైతే గేదె పాలు అన్నమాట. ఇప్పుడు ఒక లీటర్ పాలు చేస్తున్నాను నేను. ఒక లీటర్ పాలకి ఇంచుమించు ఒక పావు కేజీ కన్నా పైనే బెల్లం పడుతుంది. ఇప్పుడు పాలుని స్ట్రైన్ చేసుకున్నాక మిరియాల పౌడర్ హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మిరియాల పౌడరు యాడ్ చేసుకున్నాక కుక్కర్లో రెడీ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. కుక్కర్లో పెట్టి త్రీ విజిల్స్ వేయించేసుకుంటే జున్ను రెడీ అయిపోతుంది. తర్వాత మేము మూవీకి రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయిన తర్వాత సాత్విక బిఫోర్ ఆఫ్టర్ రీల్స్ ఉంటాయి కదా, అలాగా రీల్స్ చేసింది. థియేటర్కి అయితే వచ్చేసాం. మేము వచ్చిన మూవీ వచ్చేసి మన శంకర వరప్రసాద్ మూవీకి అయితే వచ్చాము. మేము వచ్చేసరికి ఇంకా షో స్టార్ట్ అవ్వలేదు, బయట వెయిట్ చేస్తున్నాం అనమాట. తర్వాత టెన్ మినిట్స్కి షో అయితే స్టార్ట్ అయింది. మూవీ అయితే చాలా బాగుంది. ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళి హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయాల్సిన మూవీ అనమాట. ఒక మూవీ అయిపోయాక ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చాక అప్పుడు కుక్కర్ మూత తీసాను అనమాట. జున్ను చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సూపర్ ఉంటుంది.
హాయ్ గాయ్స్, ఈరోజు మూవీకి వెళ్తున్నాము. ఎగ్జిబిషన్ కూడా వెళ్తున్నాం అక్కడి నుంచి అక్కడికి. హాయ్ గాయ్స్, ఇప్పుడే మేము రీ- ఇప్పుడే మేము రీచ్ అయ్యాము థియేటర్కి.
ఎక్కడికి వచ్చాం మనం?
అదిగోండి రాజా సాబ్.
చెప్పాను కదండి, మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి రాజాసాబ్ మూవీకి అయితే వచ్చాము. రాజాసాబ్ మూవీ అయిపోయిన తర్వాత మళ్ళీ జాతరకి వెళ్ళాము.
ఏంటి ప్రభాస్ ఫ్యాన్స్, నాకు ప్రభాస్ ఫ్యాన్స్.
ఈ రోజుకైతే ఇదేనండి చిన్న వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.